జగిత్యాల జిల్లా పద్మశాలి కుల బాంధవులందరికీ కూడా పేరు పేరున నమస్కారం. ఈరోజు వచ్చే ఆదివారం 18 తారీఖున తెలంగాణ పద్మశాలి సంఘ ఎన్నికలు ఉన్నాయి. టీఆర్పిఎస్ దాదాపు 50,000 మంది ఓటర్లతోటి ఈ యొక్క తెలంగాణ మొత్తంలో ఎన్నికలు జరుగుతున్నాయి. దానిలో భాగంగా జగిత్యాల జిల్లాలో కూడా మూడు సెంటర్లు ఏర్పాటు చేయడం జరిగింది. అది జగిత్యాలు, కోరుట్ల, మెట్పల్లి. ఈ మూడు పద్మశాలి సంఘాల్లో పోపవారి ఆధ్వర్యంలో ఎన్నికలు నిర్వహిస్తారు మా పర్యవేక్షణలో. కాబట్టి ప్రతి ఒక్క ఓటర్ ఉన్న ప్రతి ఒక్క పద్మశాలి కుల బాంధవుడు కూడా ఓటు వినియోగించుకోవాలా. అదేవిధంగా ఓటర్లు ఉన్న ప్రాంతం ఏదైతే మేడిపల్లి కానీ, కొడిమ్యాల కానీ, మల్యాల కానీ, మల్లాపూర్ కానీ, రాయికల్ కానీ, మేడిపల్లి కానీ, ఈ ప్రాంతంలో అందరూ కూడా ఓటర్లు ఉన్నారు. వారందరూ కూడా మీరు ఓటు హక్కును మీ మీ ప్రాంతాల్లో ఎక్కడ ప్రాంతాల దగ్గర ఉంటే అక్కడ వినియోగించుకోవచ్చు. అదేవిధంగా ఓటున్న వ్యక్తి ఏదైనా దూర ప్రాంతాలకు వెళ్ళినా మీ యొక్క ఏదైతే జిల్లా హెడ్ క్వార్టర్లో ఉంటే అక్కడికి పోయి కూడా ఓటును ఈ యొక్క తెలంగాణ మొత్తంలో కూడా ఎక్కడైనా వినియోగించుకోవచ్చు. హైదరాబాద్ ఉంటే హైదరాబాద్లో కానీ, ఏ జిల్లాలో ఉన్నా కానీ వినియోగించుకోవచ్చు. ఈ అవకాశాన్ని ఖచ్చితంగా వినియోగించుకొని పద్మశాల ఐక్యతను చాటాలా. మీరందరూ కూడా ఓటు హక్కును వినియోగించుకోవాలా. పద్మశాలు భవిష్యత్తులో ముందుండాలని చెప్పి నేను కోరుకుంటూ, మరి ఏదైతే మనకు వచ్చిన ఈ యొక్క మార్కండేయుడు ఇచ్చిన ఓటును తప్పనిసరిగా వినియోగించుకొని, మరి ఏదైతే ఈ యొక్క టీఆర్పిఎస్ను మనం బలోపేతం చేయాలని చెప్పే ఉద్దేశం మీద ఏదైతే రామశ్రీనన్న గారు ఆ రోజు టీఆర్పిఎస్ను పెట్టడం జరిగింది, దాన్ని రిజిస్ట్రేషన్ చేసడం జరిగింది. వారు అనుకోకుండా చనిపోయారు. కాబట్టి వారి ఆశయాలను మనం ముందుంచుటకు ఖచ్చితంగా ఈ ఎన్నికల్లో పాల్గొని, ఎందుకంటే ఆయన టీఆర్పిఎస్ పెట్టిన తర్వాత కోరుట్ల పట్టణంలో అతిపెద్ద సభను, వాళ్ళ సభను నిర్వహిస్తామని చెప్పి చెప్తే నేను గట్టిగా పట్టుబట్టి కోరుట్లలో పెట్టాలని చెప్పినాం, వారికి సహకరించినాం. కోరుట్ల పట్టణ పేరును ప్రపంచ నలుమూలల్లో, దేశంలో కాదు, ప్రపంచ నలుమూలల్లో కోరుట్ల పట్టణ పేరును ఈరోజు మనం తీసుకొచ్చినామంటే వారి ఒక కారణమే. అదేవిధంగా మిగతా సహకరించిన మన వారు ఉన్నారు. కానీ కాకపోతే జన సమీకరణలో నాతో పాటు వారు పూర్తిగా సహకరించారు. కాబట్టి వారిని స్మరించుకోవడం మనకు అవసరం. కాబట్టి వారు ఏదైతే టీఆర్పిఎస్ తెలంగాణ రాష్ట్ర పద్మశాలి సంఘాన్ని ఏర్పాటు చేసిండ్రో దాని ఎన్నికలు ప్రజాస్వామ్యబద్ధంగా నడుస్తున్నాయి. కాబట్టి అందరూ సహకరించి మీ యొక్క ఓటును వినియోగించుకోవాలని చెప్పి ప్రతి ఒక్కరిని కోరుచున్నాను. జై మార్కండేయ, జై పద్మశాలి.